ఇది జర్మనీలోని వల్హల్లా అనే ప్లేస్ అనమాట. ఇక్కడ కూడా ఇది కూడా పర్యాటక ప్లేస్. అంటే చాలామంది అక్కడ బయట వాళ్ళు, అక్కడ జర్మనీ వాళ్ళు కూడా, లోకల్ వాళ్ళు కూడా బాగా చూడటానికి వచ్చే ప్లేస్ అనమాట అది. చాలామంది వస్తూ ఉంటారు. చూసారు, వాళ్ళు బైక్ మీద వచ్చిన వాళ్ళు అనమాట. బైక్ మీద వస్తారు, బండ్లు వేసుకొని, కార్లు వేసుకొని ఇట్లా ఆ పర్యాటక ప్లేస్కి వస్తూనే ఉంటారు అనమాట. బాగానే ఉంటుంది అది. కాకపోతే చిన్న బిల్డింగ్ అది. దాంట్లో అంటే ఎప్పటి వెనకట వాళ్ళు యుద్ధం చేసిన వల్ల, అలానే వాళ్ళు చనిపోయిన వల్ల విగ్రహాలు ఉంటాయి అన్నమాట దాంట్లో. ఈ ముందు ప్లేస్ మాత్రం అది చూసారుగా కెనాల్ అది. అది చెప్పే కదా జర్మన్లో ఎక్కడ చూసినా మనకు వాటర్ కెనాల్స్ ఉంటాయని. చూసారా, పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు. అంటే సండే ఇంకెక్కువ వస్తారంట. ఆ రోజు సండే కాదు కాబట్టి కొంచెం తక్కువనే ఉన్నారు. ఉదయం టైం కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారు. ఎందుకంటే ఉదయం టైం బాగా కూల్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎండ టైంలో, ఈవినింగ్ టైంలో అక్కడ ఎక్కువ పబ్లిక్ ఉంటారు. అంటే మనం వేరే వేరే ప్లేసులు చూసుకుంటూ వెళ్ళాలి కాబట్టి మనం ఉదయం వెళ్ళాము. అక్కడ చూసారు ఎదురుగా మొత్తం ఇవన్నీ పంట పొలాలు అనమాట. మీకు ఆ పంటలు కూడా ఏమేమి వేస్తారో చూపెడతాను నేను తర్వాత. అవన్నీ పంట పొలాలు, అదేమో కెనాల్ అనమాట. జర్మనీలో చెప్పే కదా, ఎక్కడ చూసినా మనకి వాటర్ కెనాల్సే ఉంటాయి. వాటర్ మాత్రం ఇక్కడ పుష్కలం. ఎక్కడ మనకి వాటర్ ఎక్కడ చూసినా మనకి ఇవే కనిపిస్తాయి అనమాట. ఇదనమాట మన ఆ ప్లేస్, పర్యాటక ప్లేస్ బాగానే ఉంటుంది, చూడటానికి బాగానే ఉంటుంది. అంటే లొకేషన్ బాగుంటుంది ఎక్కడైనా జర్మన్లో ఏదైనా లొకేషన్ ఏంటంటే హైట్లో ఉంటాయి ఏవైనా. అంతా గుట్టలు, కొండలు ఇలాంటి ప్రాంతాలు అనమాట. వ్యవసాయం కూడా అట్లనే చేస్తారు. ఆ ఊర్లు కూడా అలానే ఉంటాయి అనమాట. గుట్టలు, కొండలు, పల్ల సమానమైన ప్లేసెస్ కొంచెం తక్కువ. మనకు ఎదురుగా కనపడే పంట పొలాలల్లో కొంచెం మాత్రమే కనిపిస్తూ ఉంది. మళ్ళీ గుట్టలు, ఎత్తు పొలాలు ఉంటాయి.
ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్క విధంగా ఉంటాయి అన్నమాట.